హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులను చూస్తున్నారో, ఫైనాన్షియల్గా మనీ పరంగా ఎవరైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో వారందరికీ ఒక లక్కీయెస్ట్ వీడియో అని చెప్పచ్చండి. వాళ్లకు అదృష్టం తలుపు తట్టినట్టే ఈ వీడియోతో. చాలా చాలా సింపుల్ అయినటువంటి ఒక ఏంజల్ నెంబర్తో మీ జీవితాన్ని మీరు తిరగరాసుకోవచ్చు. డబ్బు ప్రవాహం అన్నది మీ జీవితంలోకి మీరు మళ్లించుకోవచ్చు. అలాంటి ఒక అద్భుతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి చెప్పబోతున్నా. ఈ నెంబర్ని గనుక మీరు జోబులో రాసి పెట్టుకొని ఒక్క నిమిషం పాటు చూశారు అంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర చెయ్యి చాపాల్సిన అవసరం అంతకంటే లేదు, మరి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం అంతకంటే లేదు. కూర్చున్న చోటికే మిమ్మల్ని డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. డబ్బు మీ పట్ల అట్రాక్ట్ అవుతుంది, మీ దగ్గరికి రావటానికి తహతహలాడిపోతుంది. అంత ఇష్టంగా మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరే ఉండిపోతుంది. మరి ఎప్పుడు వస్తుంది, అలా మీ దగ్గర ఎప్పుడు ఉండిపోతుంది అంటే, ఇక్కడ నేను చెప్పబోతున్నటువంటి ఈ ఏంజల్ నెంబర్ని నమ్మకంతో నమ్మి చేసినప్పుడు. ఇది అవుతుందా, ఇది జరగదా, సరే సరదాగా ట్రై చేద్దాం అనేవారికి అస్సలు జరగదు. మనసులో ఏ కాస్త అనుమానం ఉన్నా కూడా జరగదు. అలాంటి వాళ్ళు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మనస్థితి ఉన్నవాళ్ళు అస్సలు ట్రై చేయకండి, సరేనా? తర్వాత మళ్ళీ మాకు జరగలేదు అంటూ కామెంట్స్ పెట్టకండి. పూర్తి నమ్మకంతో ఎవరికైతే డబ్బు అవసరం ఉంది అని అనిపిస్తుందో అలాంటి వారు నమ్మకంతో చేస్తే తప్పకుండా రిజల్ట్ అయితే మీ సొంతమవుతుంది. నాకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కరించి ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ అని కూడా చెప్పచ్చు. అలాగే మీ మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్నాయన్న చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి సమస్యలకైనా కూడా చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఇక మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారో, మీకు రావాల్సిన డబ్బు అయినా, మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బు అయినా మీకు అందటం లేదు, మీరు కోరుకున్న డబ్బు మీ దగ్గరికి రావటం లేదు, సంపాదిస్తున్నారు, ఆ సంపాదన మీకు సరిపోవట్లేదు, రోజు ఇన్కమ్ అన్నది మీరు చూడలేకపోతున్నారు, చేస్తున్న పనిలో గ్రోత్ అన్నది లేదు, మీకు సక్సెస్ అన్నది లేదు, ఎందులోనైనా మీకు విజయం కావాలి అన్నప్పుడు ఇలా ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారందరూ వస్తున్న సంపాదన సరిపోవట్లేదు, మేము అసలు డబ్బును చూడలేకపోతున్నాం, ఎంత సంపాదించినా డబ్బు అన్నది చేతిలో నిలవటం లేదు, మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు అయిపోతూ ఉంది, మా చేతిలో డబ్బు నిలబడాలి, మా ఇంట్లో లేదు అన్న మాటకు తావే ఉండకూడదు, డబ్బు ఎప్పుడూ కూడా ఏదో రూపంలో మాకు వస్తూ ఉండాలి, మాకు కావాల్సినంత మేము కోరినంత అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారందరూ కూడా ఈ ఒక్క ఏంజల్ నెంబర్ని రాసుకొని మీ జోబులో పెట్టుకున్నారు అంటే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీరు ఎక్కడున్నా సరే. మీకు దీనికోసం కావాల్సింది ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద 888 అని రాయండి. 888 3 ఎనిమిదిలు రాయండి. రాసి దాని చుట్టూ ఒక సర్కిల్ వేయండి, ఒక రౌండ్ వేయండి. అలా రౌండ్ వేసుకున్నాక దాని పైన ఏం చేస్తారు అంటే మీకు ఎంత అమౌంట్ కావాలి, మీరు ఈ నెలలో ఈ సంవత్సరంలో ఎంత అమౌంట్, ఎంత డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారు, మీరు ఎంత కోరుకుంటున్నారు అన్నది ఆ పైన రాయండి. ఇది ఆరెంజ్ కలర్ పెన్నుతో రాయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆరెంజ్ కలర్ పెన్నే కావాలి. వైట్ పేపర్ మీద రాతలు గీతలు ఏమీ లేకుండా ఉన్న క్లియర్ పేపర్ తీసుకొని దాని మీద ఈ 888 నెంబర్ని రాసి దాని చుట్టూ ఒక సర్కిల్ రాసి దానిపైన మీరు కోరుకుంటున్న అమౌంట్ని మీరు రాయండి. ఇంకా ఇంత సింపుల్గా ఇంత చిన్న నెంబర్స్ రాస్తేనే ఈ నెంబర్లకే డబ్బులు వచ్చేస్తాయా, మేమేం పని పాట చేయనవసరం లేదా అన్న డౌట్స్ చాలా మందిలో చెలరేగిపోతూ ఉంటాయి. నెంబర్స్ రాస్తే వచ్చేస్తాయి అంటే ఖచ్చితంగా వస్తాయండి. మనం పూజలు పరిహారాలు చేస్తే ఎంత ఫలితాలు వస్తాయో ఈ ఏంజల్ నెంబర్స్కి, స్విచ్ వర్డ్స్కి అంత పవర్ ఉంది, వస్తాయి. ఎప్పుడు? మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు కాదు. గాలిలో దీపం పెట్టేసి వెలగమంటే వెలగదు కదా, మన చేతులు అడ్డు పెడితేనే దీపం కాసేపు వెలుగుతుంది. ఇది కూడా మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే మీకు అదృష్టం కలిసి రానప్పుడు, మీ పరిస్థితులు బాగా లేనప్పుడు, గ్రహస్థితులు మీకు అనుకూలించినప్పుడు, మీకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు, మీ దగ్గరికి ఏదీ రాకుండా అడ్డుకుంటున్నప్పుడు, అలాంటప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్సో స్విచ్ వర్డ్సో మన పూజలో పరిహారాలు చేస్తే ఆ లైన్ క్లియర్ అవుతుంది. మనకు ఏవైతే అడ్డంకులు అడ్డుపడుతున్నాయో అవి క్లియర్ అవుతాయి. మనం అనుకున్నవి త్వరగా తీరటానికి ఉపయోగపడతాయి ఇవి. మనం భగవంతుడికి పూజలు పరిహారాలు ఎందుకు చేసుకుంటాం? భగవంతుడికి మనం నేరుగా కనెక్ట్ అవుతున్నాం, మన కోరికను చెప్పుకుంటున్నాం. భగవంతుడు మన కోరికను విని తీరుస్తాడు. అలాగే మనం ఈ విశ్వంతో కనెక్ట్ అయ్యేటప్పుడు ఈ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అన్నవి చాలా చక్కగా యూజ్ అవుతాయి.
మనం ఈ నెంబర్స్ ద్వారా విశ్వానికి కనెక్ట్ అవుతున్నాం. మాకు ఉన్న ఏ బాధలైతే ఉన్నాయి తొలగించు, అడ్డంకులు తొలగించు, బ్లాకేజెస్ తొలగించు, మా లైన్ క్లియర్ చెయ్యి అని మనం రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ ఆ రిక్వెస్ట్ పెట్టుకునేటప్పుడు మనం ఎలా పెట్టాలి? ఏదో మొక్కుబడిగా నాకు ఇంత డబ్బు కావాలి ఇచ్చేయి అంటే ఎవరు ఎవరు, మన ఇంట్లో ఉన్న మనుషులే నాకు అది కావాలి ఇవ్వు అంటే నిర్లక్ష్యంగా మనం అడిగామంటే చస్తే ఇవ్వరు. ప్రేమగా అది నాకు కావాలి ఇవ్వవా, లేదా అన్నం పెట్టమ్మా నాకు, లేదా ఏదైనా తినటానికి ఇవ్వమ్మానండి. ఆ అమ్మ వెంటనే తీసుకొచ్చి కొసరి కొసరి గోరుముద్దలు తినిపిస్తుంది. అది నెగ్లెక్ట్గా మీరు కోపంగా అడగండి, అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అని, అయ్యి పెట్టుకొని తిను వెళ్ళు అంటుంది. భగవంతుడైనా యూనివర్స్ అయినా అందరూ అంతే. మనం నిర్లక్ష్యంతోనో టెస్ట్ చేయాలనో చేస్తేనా ఇలాంటి పరిహారాలు అస్సలు జరగవండి. అలానే చాలామంది చేస్తున్నారు. చాలా నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఆ యూనివర్స్ అనేది మీకు అందిస్తుంది. ఇక మీరు ఈ పేపర్ని ఏం చేయాలి అంటే, ఈ పేపర్ని మడిచేసి, మీకు పెద్ద పేపర్ అవసరం లేదు, చిన్న పేపర్ అయినా చాలు. మీకు ఈ నెంబర్ రాసుకునేటంత, మీ కోరిక రాసుకునేటంత పేపర్ అయితే ఒక అరచేయి వెడల్పంత ఉన్నా కూడా సరిపోతుంది. అలా రాసాక మీరు దాన్ని మడిచేసి మగవారు అయితే ఎడమ సైడు జోబులో పెట్టుకోండి. ఖచ్చితంగా ఎడమ సైడ్ జోబులోనే పెట్టుకోవాలి. ఇక లేడీస్ ఏం చెయ్యాలి అంటే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. లేదు అంటే రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకోండి. దిండు కింద పెట్టి పడుకోండి. ఇక మగవాళ్ళు బయటకు వెళ్ళే వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అంటే ఎడమ వైపు జోబులో పెట్టుకొని వెళ్ళండి. ఆ తర్వాత ఈ పేపర్ని ఏం చెయ్యాలి అని అంటే వారం రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా మార్చాలండి. వారానికి ఒక్కసారి ఈ పేపర్ని వేరే పేపర్ రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే మీకు త్వరగా రిజల్ట్ రావాలి అంటే పేపర్ని మారుస్తూ ఉండాలి. మీరు గనుక ఇలా చేశారు అంటే మీ జీవితంలో మీరు ఇలా చేసిన ఒక్క గంట నుంచి ఒక వారం లోపు మీరు కోరుకున్న డబ్బు మీకు అందుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు అన్నది మీకు వస్తూనే ఉంటుంది. ఇక మీరు రాత్రి దిండు కింద పెట్టుకున్నారు కదా, ఆ పేపర్ని ఒక్కసారి ఒక్క నిమిషం తీసి మనసులో ఆ నెంబర్ని అనుకోండి. నాకు ఇంత డబ్బు కావాలి, ఇంత అమౌంట్ కావాలి, ఇచ్చినందుకు thank you universe అని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇక్కడ కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఒక్కసారి పేపర్ని చూసుకుంటూ ఆ నెంబర్ని చూస్తూ చెప్పుకుంటూ మీకు జరిగిపోయింది, మీకు కావాల్సిన డబ్బు వచ్చింది అన్నట్టు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇక బయటకు వెళ్ళే వాళ్ళైనా, మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు అయినా కూడా ఒక్కసారి ఆ పేపర్ని ఇట్లా విప్పి ఆ నెంబర్ని చూసి మనసులో ఆ నెంబర్ని చెప్పుకొని తర్వాత మీ కోరిక చెప్పుకొని మీ పని మీరు చేసుకోండి. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ అమౌంట్, మీకు కావాల్సిన అంత అమౌంట్ తప్పకుండా మీకు అందుతుంది. అయితే ఒక్కొక్కరికి ఒక గంటలో అందొచ్చు, కొంతమందికి ఒక రోజులో అందొచ్చు, కొంతమందికి 1 వీక్లో అందొచ్చు. అది వారి వారి గ్రహస్థితులను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి కూడా ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక దీనికి ఎలాంటి రూల్స్ లేవండి. నాన్ వెజ్ తిన్నా చేయొచ్చు, పీరియడ్స్లో ఉన్నా చేయొచ్చు, ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఎడమవైపు జోబులో అయితే జెంట్స్ అయితే ఎడమవైపు జోబులో పెట్టుకోవాలి, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్ లేదా దిండు కిందైనా పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.